Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తుంటున్నాను. మనం ఈరోజు సామెతల గ్రంథం 29వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనముల ద్వారా కొన్ని లోతైన సత్యాలను నేర్చుకోబోతున్నాం. ముఖ్యంగా గద్దించినప్పుడు లోబడకపోవడం వల్ల వచ్చే ప్రమాదం, మంచి నాయకత్వం మరియు జ్ఞానం యొక్క ప్రాముఖ్యత గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మనల్ని దేవునికి ఇష్టమైన రీతిలో జీవించటానికి సహాయపడతాయి. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్య భాగాలను ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ దినం ప్రభా, మేము సామెతల గ్రంథం 29వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనంలో ధ్యానించుకోబోతుండగా, తండ్రి, మాకు కావలసిన ఆత్మీయ పాఠాలను నేర్పించమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా సామెతల గ్రంథం 29వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకొని వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. ఈ వాక్యం హెచ్చరికలను పట్టించుకోని వారి భవిష్యత్తు గురించి చెప్తుంది. దీని అర్థాన్ని మనం ఇప్పుడు విశ్లేషిద్దాం. ఎన్నిసార్లు గద్దించినను లోబడినవాడు అని ఈ భాగంలో గద్దించడం అంటే మందలించడం, హెచ్చరించటం లేదా సరైన మార్గాన్ని సూచించటం. ఒక వ్యక్తికి పదే పదే తప్పు చేస్తున్నావని చెప్పినా, అతని తప్పుల వల్ల ఎదురయ్యే ప్రమాదాల గురించి హెచ్చరించినా అతను ఆ మాటలను పట్టించుకోకుండా తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే అతన్ని లోబడినవాడు అని అంటారు. అలాంటి వ్యక్తి తన ప్రవర్తనను మార్చుకోవడానికి నిరాకరిస్తాడు. అలాంటి వ్యక్తి మరి తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనమవుతాడని ఈ వచనం హెచ్చరిస్తుంది. మరి తిరిగి లేకుండా అంటే తిరిగి కోలుకోలేని విధంగా, ఎలాంటి అవకాశం లేకుండా అని అర్థం. అతను అకస్మాత్తుగా ఊహించని విధంగా పతనమవుతాడు. ఇది కేవలం ఆర్థిక నష్టం మాత్రమే కాకుండా అతని జీవితం, ఆరోగ్యం లేదా సంబంధాలు కూడా తీవ్రంగా దెబ్బతినవచ్చు. అతని మొండితనం వల్ల వచ్చిన కష్టాల నుండి అతను బయటపడలేడు. ఐగుప్తు రాజును చూడండి, దీనికి ఉదాహరణంగా చెప్పవచ్చు. దేవుడు మోషే ద్వారా ఫరోను అనేకసార్లు హెచ్చరించినా అతడు తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. చివరికి అతడు, అతని సైన్యం ఎర్ర సముద్రములో మునిగి నాశనమైపోయింది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 26 వచనంలో సత్యమును గురించిన జ్ఞానం పొందిన తర్వాత మనం తెలుసుకొని పాపం చేసిన యెడల పాపములకు బలి ఇకను ఉండదు అని చెప్పబడింది. అంటే ఒక్కసారి విన్న తర్వాత మళ్ళీ మనం ఆ యొక్క పాపములో పడటం అంటే అది భయంకరమైనటువంటి పరిస్థితే. వారిని తిరిగి బాగు చేయడం అంటే కష్టతరం అయిపోతుంది. అలాగే చెప్పినప్పుడు లోబడకుండా ఉంటే వారిని కూడా మార్చడం కష్టమవుతుంది. హెచ్చరికలు పట్టించుకోలేని వారికి, మొండిగా ప్రవర్తించే వారికి చివరికి పెను ప్రమాదాలు ఎదురవుతాయి. ఆ కష్టాల నుండి వారు కోలుకోవడం దాదాపు అసాధ్యం. ఈ వాక్యం మన జీవితంలో ఇతరుల అనుభవాల నుండి, వారి సలహాల నుండి నేర్చుకోవలసిన ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. మొండితనం మన పతనానికి దారితీస్తుందని ఇది ఒక స్పష్టమైన హెచ్చరిక. ఇక రెండవ వచనం చదువుకుందాం. నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషింతురు, దుష్టుడు ఏలునప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుతురు. ఈ వాక్యం ఒక సమాజంపై నాయకత్వ ప్రభావాలను గురించి స్పష్టంగా తెలియజేస్తుంది. నీతిమంతులు అంటే ధర్మబద్ధంగా, న్యాయంగా ప్రవర్తించేవారు. అధికారాన్ని పొంది పాలన సాగించినప్పుడు ప్రజలు సంతోషిస్తారు. ఎందుకంటే నీతిమంతుల పాలనలో ప్రజలకు భద్రత, న్యాయం మరి స్వేచ్ఛ ఉంటాయి. వారు ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తారు, అన్యాయాలను తొలగిస్తారు, ప్రజలకు మంచి జీవితం లభిస్తుంది. కాబట్టి వారు ఆనందిస్తారు. ఇది ఒక మంచి పాలన యొక్క సానుకూల ప్రభావాన్ని వివరిస్తుంది. దీనికి వ్యతిరేకంగా దుష్టుడు అంటే అన్యాయంగా ప్రవర్తించేవాడు పాలన చేసినప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుస్తారు. నిట్టూర్పులు అంటే వారి బాధను, నిస్సహాయతను మరియు నిరాశను సూచిస్తాయి. దుష్ట పాలనలో ప్రజలు అణిచివేయబడతారు, వారి హక్కులు కాలరాయబడతాయి, అన్యాయం పెరిగిపోతుంది. ఫలితంగా ప్రజలు భయంతో, దుఃఖంతో జీవిస్తారు. ఇశ్రాయేలుల చరిత్రలో ఇది చాలాసార్లు జరిగింది. దావీదు, యోషియా లాంటి రాజులు పరిపాలించినప్పుడు దేశంలో శాంతి, ఆనందం ఉండేవి. కానీ ఆహాబు, యెహోయాకీం లాంటి దుష్టులు పరిపాలించినప్పుడు ప్రజలు బాధపడ్డారు. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనంలో ప్రభుత్వాలకు లోబడి ఉండుడి, అధికారులకు లోబడి ఉండుడి చెప్పబడింది. అలాగే మన మంచి నాయకుల కోసం ప్రార్థన కూడా చేయాలి. ఈ వాక్యం మొత్తం సారాంశం ఏమంటే, ఒక సమాజం యొక్క ఆనందం లేదా దుఃఖం దాని నాయకుల స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. నీతిమంతులు పాలిస్తే ప్రజలు సుఖంగా, సంతోషంగా ఉంటారు. దుష్టులు పాలిస్తే ప్రజలు కష్టాలు పడి బాధతో జీవిస్తారు. ఇది మంచి నాయకత్వానికి, చెడ్డ నాయకత్వానికి మధ్య ఉన్న తేడాను చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక చివరిగా మూడవ వచనాన్ని చూద్దాం. జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును, వేశ్యలతో సాంగత్యం చేయువాడు అతని ఆస్తిని పాడు చేయును. సామెతల గ్రంథంలోని ఈ యొక్క వచనం జ్ఞానం, దుర్నీతి మధ్య ఉన్న తేడాను, వాటి పరిణామాలను గురించి వివరిస్తుంది. జ్ఞానాన్ని ప్రేమించటం అంటే మంచి విషయాలు నేర్చుకోవడం, వివేకంతో ప్రవర్తించటం మరియు ధర్మబద్ధమైన మార్గంలో నడవడం. ఒక కుమారుడు జ్ఞానంతో వ్యవహరించినప్పుడు అతని తండ్రికి అది సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక్కడ తండ్రి అనేది కేవలం వ్యక్తిగత తండ్రి మాత్రమే కాదు, సమాజంలో పెద్దలు, గురువులు లేదా దేవుడు కూడా కావచ్చు.
ఒక వ్యక్తి మంచి ప్రవర్తన, వివేకం వల్ల సమాజానికి, తన కుటుంబానికి గౌరవం తెస్తాడు. వేసలతో సాంగత్యం చేయువాడు అనేది కేవలం లైంగిక అపరాధాన్ని మాత్రమే కాకుండా సాధారణంగా దుర్వ్యసనాలు, చెడు సహవాసం, అనైతిక కార్యకలాపాలను సూచిస్తుంది. ఇలాంటి పనులు చేసేవాళ్ళు తమ ఆస్తిని పాడు చేసుకుంటారు. ఇక్కడ ఆస్తి అంటే కేవలం డబ్బు, సంపద మాత్రమే కాదు, గౌరవం, ఆరోగ్యం, మంచి పేరు మరియు కుటుంబ సంబంధాలు కూడా కావచ్చు. చెడు అలవాట్ల వల్ల వ్యక్తి తన విలువైన వనరులను కోల్పోతాడు, తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనంలో జ్ఞానంగల కుమారుడు తన తండ్రిని సంతోషపరచును అని చెప్పబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో అపోస్తలుడైన పౌలు జారత్వమునకు దూరంగా పారిపోండి అని బోధించాడు. కాబట్టి మన జ్ఞానాన్ని అనుసరించి జీవిస్తే మన జీవితంలో, మన కుటుంబంలో మరి సమాజంలో గౌరవం, శ్రేయస్సు లభిస్తాయి. కానీ దుర్మార్గమైన అనైతిక మార్గాలను ఎంచుకుంటే మనకు ఉన్నదంతా కోల్పోయి నాశనమవుతాం. ఇది మంచి చెడు మార్గాల మధ్య ఉన్న తేడాను, వాటి ఫలితాలను స్పష్టంగా వివరిస్తుంది. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్న ఈ వాక్యాలు మన జీవితాన్ని దేవునికి ఇష్టమైన రీతిలో జీవించటానికి సహాయపడతాయని నమ్ముచున్నాను. గద్దింపునకు లోబడదాం, మంచి నాయకుల కోసం ప్రార్థిద్దాం మరియు దేవుని జ్ఞానాన్ని ప్రేమిద్దాం. మన ప్రభువైన యేసు కృప మనకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నువ్విచ్చిన ఈ విలువైన వాక్యాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, మీ గద్దింపును విని లోబడే మనసు మాకు దయచేయండి. మా దేశంలో మంచి నాయకుడు నియమించండి. జ్ఞానాన్ని ప్రేమించి పాపానికి దూరంగా ఉండే కృపను మాకు దయచేయండి. విన్నపములు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.